భగవంతుడైన ఒక బారెడు గడ్డ మురుడు మిశ్రం చేసుకొని పర్వతాల పర్వతం గుండ మీద పరమచాల గుల్లలు తులవారముతున్నది. గనగన గంటాలైన రామ రామ గంటలు మోగుతున్నాయమ్మ రామ రామ. పండుకున్న నందీగురుడా రామ రామ. అది లేచినక్కలే కొట్టాలంటే రామ రామ. గంటలు మోగుతున్నాయమ్మ రామ రామ. హరిమాయన దేవుడమ్మ రామ రామ. గుళ్ళకు చేరాయే రామ రామ. శ్రీశైల వాసుడైన రామ రామ. శివనీల కంఠుడైన రామ రామ. ఆగురుడు వల్లయ్య గురుడో ఏదవచ్చును పండుకున్న నంది లేచి లెక్కలు పడుతున్నది.
ఎక్కడి రంగాలు ఎక్కుతున్న వచ్చే దంగాలు వస్తున్న ఒకరిని చూసిన ఒకరిని అంటే పోయి కోటి కోటి వేల దంగాలు ముందుగాల వచ్చిన దంగం ఎవరో ఏర్పాటు లేకుండా ఉన్నారు. అడవిలో భ్రమరమ్మ కళ్ళవారు చూసినాదే నేను. నాయమ్మ కాకరాకుల బియ్యము, కడవల్ల వంటలు, బీరాకుల బియ్యము, బిందెల వంటలు, ముల్కాయ తోటి మున్నూరు కూరగాయలు, అరవై ఆరు ఊరలు, మావుల నెయ్యి, డెబ్బై ఆరు కూరలు, దేవుని ఆవుల పెరుగు అన్ని తయారు చేసినాదే.
చేయాలి ఇది వద్దంటే ఏమనుకుంటుందో అమ్మా భ్రమరాంబిక దొన్న తయారు చెయ్యము. ఆ భగవంతుడు ఏం చేసిండు? యాపకాయంత చిక్కు చెట్ల మైలు ఏరు కాకుండా తీసి కాల్ప కాలుతో ఒక ఏర్పాటు చేసిండు. గండవీరి పక్షిని తయారు చేసి ఆ పక్షికి ఏమని బుద్ధులు చెప్తున్నాడు? కుమారా పక్షేంద్ర, మీ తల్లి పాపిష్టముండా నేను ఉండగానే నా పేర పిండాలు తీసుకుపోయి పాతాళంగా కలుపుతుందంట. అది కలపక ముందు ఎల్మ చేత డొల్ల పట్టుకొని పోతుంటుంది, మీది మీదే కొట్టుకురావని పక్షి బుద్ధులు చెప్పిండు. పక్షిని వదిలిపెట్టిండు. మా భ్రమరాంబిక పొయ్యిగా కలిపి రప్పము.
అమ్మవారు భ్రమరామదేవైనా మరి పిండాల పట్టుకొని మరి సట్టేడు సముద్రాల వేగం పోదని మరి భ్రమరాంబ ఎట్లా పోతున్నది దైవమా? స్వామి రామ రామ అన్న రామ రామ రామ
రామ రామ దేవి రామ రామ
పిండాలు రామ రామ మందు వట్టినది రామ రామ
మన కాపలుగాతుంది. ఎడమ చేత డొల్ల బట్టి బయలుదేరుతున్నది. పక్షీరా పక్షీరా ఎవరు పట్టేరా ఏళ్ళు భయమై మోతాలురా మూతలు పెట్టేనా పక్షి అయితే డొల్లలు అయితేరా చూడలు పట్టేనా డొల్లల పక్షీరా
పకీరా మేమే మోతాలురా మూతలు పెట్టేరా పకీరైతేరా దొల్లలకైతేరా చూడని పట్టేరా దొల్లని పక్షి చూడని పట్టేరా అప్పుడు అయితేరా అమ్మవారురా చూడని పట్టేరా సంఖ్యలు ఉన్నాయి సంఖ్యలు బాణాలు ఇప్పుడు ఉన్నాయి ఒకడు బాణాలు అమ్మవారు బాణము తీసేరా గంతుకు పెట్టేరా గంతుకు పెట్టేరా పక్షికి ఉండేరా బాణము నాటేరా
పట్టేనా అప్పుడు అయితేనా అమ్మవారురా చూడని పట్టేనా సంఖ్యలు ఉన్నాయి ఈ సంజయ్ బాణాలు ఉన్నాయి ఈ మొగ్గు బాణాలు అమ్మవారురా బాణం తీసేనా దంతుకు పెట్టేనా దంతుకు పెట్టేనా పచ్చి గుండేలా బాణం నాడేనా
దిక్కేమో పక్షుల దిక్కేమో పాడను పట్టేనా సినిమా దేవుడురా చూడను పట్టేనా ఇది నేతారు డొల్లారా కింద పట్టేనా సత్యం పోవేమో ఓ మాయా గంగాలరా మాయం చేస్తేనా అత్త కంకణాల అత్తము దాపేనా డొల్లందుకున్నాడా ఓ దైవమా నారాయణ.
పెట్టేమో పక్షుల దిక్కేమో పాలన పట్టేరా చిన్నవాడు దేవుడురా చూడని పట్టేరా ఉందా పడితేరా సత్యం పోవేమో మాయా గంగాలరా మాయమ చేస్తేరా అర్ధ గగనాల అర్థం దాపేనా దొల్లందుకున్నాడే.
భగవంతుడు పక్షిని సంహరించింది. పక్షవ దిక్కు డొల్లొక దిక్కు పడుతుందట. భగవంతుడు కళ్ళ చూసి నా పేరు మీద డొల్లు తీసుకుపోయింది. అది కింద పడితే సత్యము కమ్మైతుందని మాయదంగాల మాయము చేసి బంగారు కంకణాలు హస్తము దాపిండు. భగవంతుడు ఆ డొల్లను అందుకుండట. భగవంతుని బంగారు కంకణాలు చూసింది, ధరణి పైన ఒరిగిందంట భ్రమరాంబ దైవమా.
ఆ ఆ
ఇన్నాళ్ళ తల్లా కనుక మరి భగవంతుడు కనుక అందుకు రాసకంగా అర్థం చూసింది.
ఆ
దాని దంతములు ఒకవారు గవర దర్శనం కానన్నాడు.
ఆ
మిగిలిన అస్తు తీసుకుపోయి పాఠాలంగల కలిపి ఇది ఎనుగలుగానని అది పెట్టిండు.
ఆ
ఆంకార పడుతున్నది భ్రమరాంబిక. ఆనాడు నా అక్క దగ్గరికి పోతనే పెండిలగా మగవలుగా జాడ దొరికింది, పిల్ల జాడ దొరికింది. ఇప్పుడు కూడా పోతా అక్క దగ్గరికి పోతా, అక్క దారి పోయి ఎరక చెప్తా నేను మారలగ్నం ఆడేది ఉన్నది. ఇది ఆంకార పడుతుంది భ్రమరాంబ. దీన్ని అనగదొక్కాలి మారలగ్నం ఆడాలని భగవంతుడు అక్కడ అన్ని తయారు చేసిండు. పక్షిని అక్కడ వదిలిండు, మత్స్యమవరం నల్లిండు పరమాత్మ దైవమా. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కోటరాజు కోట
కోటలాది కోట జగతిలో కోట లేదు హరహర.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
వెయ్యి పొరుసుల కోట ఉన్నది, ఏడు ఏర్లు పారుచున్నది, ఎగిరిపోయే గుర్రం ఉన్నది, ఎల్లిపోయే బాట ఉన్నది.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కోటలాది కోట జగతిలో కోట లేదు హరహర.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
పదమూడామడ పట్టమున్నది, పాప నడుమ లింగమున్నది, పాము సిరుసుల పండు ఉన్నది, పరభక్తులకు ఎరికై ఉన్నది.
అన్ని ఉన్నది కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
మేఘములేని వర్షమున్నది, మేకలైదు మేపుతున్నది, మేనిమైన భోగమ్మున్నది, నాడే దేవుడు ముంగలున్నాడు.
మేపుతున్నది భోగమ్ము ఉన్నది ముంగలున్నాడు. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కోటలాది కోట జగతిలో కోట లేదు హరహర.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
ఒంటి స్తంభం మాని ఉన్నది, ఒంటి చూపు చూపుతున్నది, పులి కప్పదలు నవ్వుతున్నది, నొకటికి నొకటి సరి అయి ఉన్నది.
మానవి ఉన్నది చూపుతున్నది నవ్వుతున్నది. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కోటలాది కోట జగతిలో కోట లేదు హరహర.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కొండల నడుమ కొంగ ఉన్నది, కొంగ ఉప్పుల లోకం ఉన్నది, కోటి దీపములు వెలుగుతున్నాయి, కోరిన వారికి ఫలమవుతున్నది.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కోటలాది కోట జగతిలో కోట లేదు హరహర.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
వీరబ్రహ్మము ఉన్నది, గతము తెలిసిన ఉన్నది, ఇంటి లోపల విధి లోపల వెలుగుతున్నది.
అన్ని ఉన్నది బాధ ఉన్నది అన్ని ఉన్నాయి. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు. కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కోటలాది కోట జగతిలో కోట లేదు హరహర.
అరే అరే కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
ఆరు కొమ్ములను
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
కోటలాది కోట జగతిలో కోట లేదు హరహర.
కోటలాది కోట జగతిలో ఏ కోట లేదు.
భగవంతుడని మాయల మల్లికార్జున స్వామి నామాది పరశక్తిగుడే మలగన్న అమ్మవే రమవై రామ.
అమ్మలగన్న అమ్మవే రఘువీరమ్మ,
ఆది పరాశక్తి దేవత ఎల్లమ్మ
అది పరాశక్తి ఎల్లమ్మ.
జననీ ఇదే వందనములు. శంభో హర హర.
ఓరి రారా తమ్ముడమ్మ రావయ్యారే తమ్ముడమ్మ మనవలకు రాతము
మనవరకు తాతకు తాతవు ముత్తాతవు తాతవు ముత్తాతవు నూటనే పదహారురా అడిగినడిగే కష్టరా ఏమయ్యారే తమ్ముడా అంత మంచి ఉన్నదా అంత ప్రేమ ఉన్నదా కాలేజీ గుండారురా కాలేజీ తమ్ముడా
తాతవు ముత్తాతవు తాతవు ముత్తాతవు నూటనే పదహారు రా అడిగి కలిగి వస్తారా ఏమయ్యారే తమ్ముడా అంత మంచి ఉన్నదా అంత ప్రేమ ఉన్నదా కాలనే గుండాలు కాలుతున్నాయే తమ్ముడా కోటి భక్తులు తమ్ముడా
కోటి భక్తులు తమ్ముడా క్షేమంగానే ఉన్నరా క్షేమంగానే ఉన్నరా ఏమయ్యారే తమ్ముడా నిన్నటి దీనారా
క్షేమంగానే ఉన్నదా క్షేమంగానే ఉన్నదా ఏమయ్యారే తమ్ముడా నిన్నటి దీనరం నీకు లగ్గమాయరా మల్లయ్యా
నీకులా కామాయరా నీకులా కామాయరా నీ యొక్క భార్య నాకు యొక్క మరదలు క్షేమంగానే ఉన్నదా ఏమయ్యారే తమ్ముడా నిన్నమైనవు తమ్ముడా
నీకు లగ్గమాయరా నీ యొక్కనే భార్య నాకు ఒక్క మరదలు క్షేమంగానే ఉన్నదా ఏమయ్యారే తమ్ముడా చిన్నమైనవు తమ్ముడా చింతలు చేస్తా ఉన్నావో
ఉన్నావా ఏమిరాడి తమ్ముడా పరాగల్లా మోకమే అదే పరాసిన్నావాయరా చెప్పినా మళ్ళీ తమ్మి తెలివి నారాయణ
ఏమురారి తమ్ముడా బలాగల్లా మోకము బలా చిన్నవాయన చెప్పిన మల్లోరటం తెలివి చిన్నయరం కోటదై బాగున్నగాని ఏరి కోటదై బాగున్నగాని ఒకరై కేదాన్ని
కొండదేవామున్నదా ఒకరికేదాందిరా లక్షనే పదార్థమున్నా అంగరేకేదాందిరా ఏమిరో ఈ తమ్ముడా ఉండగా వస్తుంది
లక్షణే పదార్థమున్నా నేను అగ్గిరై కేదాన్ని ఏమురో రీ తమ్ముడా ఒంటరిగా వస్తుంది ఇద్దరు కలిసి వస్తే ఇద్దరు కలిసి వస్తే ముగ్గుల పీఠాలేసి నేను కొత్త బట్టలు కట్టురా ఒంటరిగా వస్తుంది ఏమి జరిగే తమ్ముడా
ఇద్దరు కలిసి వస్తే కుసమీడాలేసి కొత్త బట్టలు పెడుతురా ఒంటరిగా వస్తుంది ఏమి జరిగే తమ్ముడా రారా తమ్ముడా రవయాలే తమ్ముడా
రారా తమ్ముడా రామయ్యారే తమ్ముడా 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 మల్లయ్య చిన్న చింతలు ఎత్తులవరా తమ్ముడా తమ్ముడా మల్లికార్జున
రామ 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 రామ
చింతలు చేస్తా ఉన్నవురా చిన్న సోదరుడా నన్ను తమ్ముడా మల్లన్న ఏమి జరిగింది తమ్ముడా తమ్మయ్య చిన్న వయసు చింతలు చేస్తున్నావురా తమ్మి.
దేవత ఎల్లమ్మ అమ్మలగన్నమ్మ ఆదిపరాశక్తిని అన్ని బాగున్నాయి. అక్కడ నా పొద్దేడు పూజలు మా పేరు పూజలు పొద్దుగట్ల పూజలు మాపు విడుస్తున్నారు, మాపు గట్ల పూజలు పొద్దు విడుస్తున్నారమ్మ. అక్కడ అగ్ని గుండాలు మేఘరథాలు జరుగుతున్నాయి. దేవత ఎల్లమ్మ అక్కడ నేను లగ్నమాడిన భ్రమరమ్మనైన సుర ముప్పై మూడు కోట దేవతలు వచ్చిన నా లగ్నానికి పూల వర్షాలు కురిపించి వెళ్ళిపోయారు కదా. అక్క ఎల్లమ్మ గర్భగుళ్ళ నేనున్నాను, పర్వసాల గుళ్ళల భ్రమరమ్మున్నది. దాని దగ్గరికి నేను పోయినా పిలిచిన్న వరకాలేదే రామ రామ, పిలిచిన్న వరకాలేదే రామ రామ, ముఖమెత్తి చూడాలేదే రామ రామ, కన్నెత్తి కాచాలేదే రామ రామ, అన్నమైన పెట్టిన దానికి రామ రామ, అక్కడ దయగుణములు లేవే అక్క రామ రామ, మొక్కి మొక్కి నాయి అక్క రామ రామ, మొక్కి మొక్కి మొదలు ఇక్కడ చెమట పత్త దానికి చెమట రావే. పదహారు పండుగలే నాకు రామ రామ, పందిరన్న ఇప్పాలేదే రామ రామ, పిలిచిన్న పలకలేదే రామ రామ, చిన్నగాయనకు రామ రామ, ఏడేళ్ళ తొలగోనైనా రామ రామ, కొలములు నేనే కొలసినానే రామ రామ, అడగరాని దైవమైన రామ రామ, అన్నదాకు ఇచ్చినానే రామ రామ, ఎల్లాంటి రోజులోన రామ రామ, కార్త ఉన్నదక్కో రామ రామ, ఆకారపడుతుంది అక్కడ దానికి ఆకారం ఎక్కువయింది. ఆత్మ వల్ల అక్క రామ రామ, దాచిన కూరుల్లా నాకు రామ రామ, రేణుకో అమ్మలగన్న అమ్మలమ్మ
అమ్మలగన్న అమ్మ అమ్మ రామ రామ.
ఆది పరాశక్తి అమ్మ రామ రామ.
ఆది పరాశక్తి అమ్మ రామ రామ.
అమ్మలగన్నా అమ్మ అమ్మ ఆది పరాశక్తి జగతికి సుందరవి జగదేల మాతమ్మ.
రామ రామ రామన్న రామ రామ రామ.
ఆరలక్కము గోరినానే
అరే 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 రామ రామ.
కొచ్చినానే రామ రామ.
అరే రాని భక్తి కొచ్చినానే రామ రామ.
ఎల్లమ్మ.
రామ రామ రామన్న రామ రామ రామ.
తోటకాయ కొడవాలైనా రామ రామ.
అమరకాయ కొడవాలైనా రామ రామ.
నీ చేతుల పెట్టేదానే రామ రామ.
నీ చేతుల పెట్టేదానే రామ రామ.
తోచిన నీ మనసే అక్క రామ రామ.
తోచినాని మనసే అక్క రామ రామ.
తోచిన నీ మనసే అక్క రామ రామ.
తోచినాని మనసే అక్క రామ రామ.
నా యొక్క ఎల్లమ్మ రావే రామ రామ.
నా యొక్క ఎల్లమ్మ రావే రామ రామ.
తెచ్చిన పూలుల్లానకు రామ రామ.
తెచ్చిన పూలుల్లానక్క రామ రామ.
ప్రేమగల్లా దేవతవే రామ రామ.
ప్రేమగల్ల దేవతావే రామ రామ.
అక్కడంటే ఆత్మలకు రామ రామ.
అక్కడంటే ఆత్మలకు రామ రామ.
ఆత్మలే.